ఇదుగో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన స్కూలు. దీని సంవత్సరం ఫీజు వినగానే మీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఇది స్విట్జర్లాండ్లో ఉన్న institute లే రోసే. దీన్ని స్కూల్ ఆఫ్ కింగ్స్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ రాజులు, రాణులు, బిగ్ బిలియనియర్స్ పిల్లలు చదువుతారు. వీళ్లు బెంచ్ కింద చూయింగా మంటించే పనులు చేయరు, సీరియస్గా చదువుతారు. ఈ స్కూల్లో చదవటం అంటే మీరు ప్రపంచంలోని 0.01 శాతంలోకి వస్తారని అర్థం. ఇక్కడ మీరు కోరుకున్న స్పోర్ట్స్ ఆడొచ్చు. Golf, skiing, horse riding, football, swimming, basketball. ఈ స్కూల్లో పిల్లలకు హోంవర్క్ కూడా దాదాపు ఇవ్వరు. VR headset పెట్టుకుని చదువుతారు. భాయ్సాబ్, పిల్లల దగ్గర స్వంత రోల్స్ రాయిస్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అంత రిచ్. స్కూల్ వాళ్ళు పిల్లలను ప్యారిస్, న్యూయార్క్ తీసుకెళ్తారు ట్రిప్పులకు. ఇక్కడైతే స్కూల్ వాళ్ళు పక్కనే ఉన్న పార్కుకు తీసుకెళ్తే అక్కడ కూడా ఒక్కడు తప్పిపోతాడు. ఇక్కడ మీకు కావాల్సిన ఫుడ్ అంతా ఉంటుంది. ఏం చేయాలన్నా అంతా ఉంటుంది. Theatre, music, dance, concert, fashion show అన్నీ. ఎందుకంటే స్కూల్ ఫీజు కూడా దాదాపు 1,30,00,000.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.